దేవునికి స్తోత్రం. ఈరోజు విజయసారథకు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి విజయవంతమైన వాగ్దానం. ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించెను. వాడు సమూయేలు పదిహేడు అధ్యాయం నలభై ఆరో వచనం. ప్రియా విజయసారథకు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు శుభాభివందనాలు మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి పేరట తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? దేవుని యొక్క శాశ్వతమైన కృప నేడు మీతో మీ కుటుంబ సభ్యులతో కూడా ఉండి మీ ప్రతి అవసర అక్కలు కూడా ప్రభు తీర్చి మీకు శాంతి సమాధానం ఆయుధారోగ్యాలు ప్రసాదించి మీ కుటుంబాల్లో అద్భుత కార్యాలు ఆశ్చర్యకరమైన కార్యాలు పరిశుద్ధాత్మ దేవదేవుడు జరిగించునుగాక. దేవుని బిడ్డలారా, ధైర్యంగా ప్రభువుని ప్రార్థించండి. దేవాదేవుని తట్టు మీ చేతులు ఎత్తండి, మీ ఆలోచనలు ఎత్తండి, ఆయన సంపూర్ణమైన కార్యాభివృద్ధి పొందండి. శత్రు బలవంతుని మీదను ప్రభు మీకు గొప్ప విజయాన్ని ఇవ్వబోతున్నాడు. గొలియాతుని హతము చేసి దేవుడు మీకు జయమివ్వబోతున్నాడు. గొలియాతుని దేవాది దేవుడు మీ చేతుల మీదుగా వాడి ఆలోచనలు, వాడి ప్రయత్నాలు, వాడి ఉద్దేశాలను కూడా తారుమారులు చేసి మీకు జయమిస్తున్న మహిమాస్వరూపుడు ఆయన అంటున్నాడు, ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించునని నిన్ను చంపి నీ తలను తెగవేతును, ఇశ్రాయేల్లో దేవుడున్నాడని లోక నివాసులందరూ తెలుసుకుందరు అంటున్నాడు. దేవునిలారా, ఈ దినము అవును విశ్వాసంతో దావీదు విజయం కొరకై దినమును నిర్ణయించుకోగలిగాడు. గొలియాతు నలుబది దినములు నీవు దేవుని ప్రజలను నిందించితివి, నీవు నిందించిన దినములు యుద్ధ దినములు సమాప్తమాయెను. నేడే దేవుడు మాకు విజయము దయచేయును, ఇశ్రాయేలుకు గొప్ప రక్షణ దయచేయును. ఆ విజయము ద్వారా ఇశ్రాయేల్లో దేవుడు ఉన్నాడని భూనివాసులందరూ కూడా తెలుసుకుందరంట దేవుడి వాక్యం చెప్తుంది. దేవుని బిడ్డలారా, మీరు పొందు విజయం ద్వారా ప్రభువు నామం మహింపరచబడాలి. అన్ని నామముల కంటే పైనామము ఆకాశం నంటునంతగా హెచ్చించబడవలెను. దాని ద్వారా సువార్త ప్రకటించబడి ప్రజలు ఘనత మహిమను ఆయనకు చెల్లించవలెను. కాబట్టి జయముగల దేవదేవుని బిడ్డలారా, ప్రభువు నేడు మీకు జయమును దయచేయనట్లు సమస్త మహిమను ఘనతను ఆయనకే చెల్లించండి. యుగ యుగములకును సకల యుగములకును మహాదేవుడు ఆయన మాత్రమే, సర్వోన్నతుడు, సర్వాధికారి, అద్భుత దేవుడు, ఆశ్చర్యకరుడు. దేవునామానికే మహిమ కలుగునుగాక. గొలియాతుని హతం చేయటానికి గొలియాతుని దేవాది దేవుడు దావీదు చేతిలో గొలియాతుని హతం చేయటానికి దేవుడు ఇష్టపడ్డాడు. దేవుని బిడ్డలారా, నేడు నీ జీవితంలో శత్రువును జయించడానికి, శత్రు బలవంతుని మీద నువ్వు విజయం పొందడానికి ప్రభు నీ గొప్ప విజయాన్ని ఇచ్చాడు. దేవదేవుడు నీతో ఉన్నాడు, నీలో ఉన్నాడు, నీ పక్షాన ఉన్నాడు. దేవుని బిడ్డ, అధైర్యపడకు, ధైర్యంగా ముందుకు సాగు. రక్తస్రావ రోగం కలిగిన ఒక స్త్రీ యేసునొద్దకు వచ్చింది.
పన్నెండు సంవత్సరములు కాలం ఆమె బహు బాధపడ్డది. తన ఆస్తులు యావత్తు ఆమె వైద్యులకు ఇచ్చినను ఆమెకు స్వస్థత ఏమాత్రము లభించలేదు. అయితే ఒక దినము నేడు నేను ఆయన వస్త్రం ముట్టెదను, స్వస్థత పొందెదను అని తీర్మానించుకోగలిగింది. యేసుక్రీస్తు వెంట గొప్ప జనసమూహం ఉండినను నేడే అని ఆమె ఖచ్చితంగా తీర్మానించుకుంది. ఆ ప్రకారం ఆమె అద్భుతమైన స్వస్థతను పొందుకోగలిగింది. రక్తస్రావ రోగం నుండి విముక్తి పొందింది. దేవుని బిడ్డలారా, ఈరోజు గొప్ప విడుదల మీకు కలుగుతుంది, విముక్తి కలుగుతుంది, విజయం కలుగుతుంది. నేడే దేవుడు గొప్ప విజయాన్ని మీకు ఇవ్వబోతున్నాడు. శత్రు బలవంతుడు వ్యాధి మీద, రోగముల మీదను, సమస్త మీదను, ఆర్థిక స్థితిలో అన్ని విషయాలు మీకు జయమివ్వబోతున్న మహిమాస్వరూపుడయ్యాను. మీకు విజయాన్ని అనుగ్రహిస్తున్న మహిమాస్వరూపుడు. కొందరు సామర్థ్యాన్ని బట్టి ప్రార్థించడం వాయిదా వేస్తున్నారు. రేపటి నుండి మొదలు పెడతాను అంటారు. అయితే రేపటి దినం మంది కాదు దేవుని బిడ్డలారా. రేపటి దినాన్ని నువ్వేమీ చేయలేవు. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఇప్పుడే నీ దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామాన్ని బట్టి ప్రార్థన చేయి. దేవుడు నీకు అద్భుతమైన కార్యం చేస్తాడు. దేవుడు నీకు ఆశ్చర్యకరమైన కార్యం చేస్తాడు. దేవుని బిడ్డలారా, రెండంతలుగా మేలు చేసే గొప్ప దేవుడు మన ప్రియ ప్రభు. ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. కనుక నేడే దేవదేవుడు నీకు గొప్ప విజయం ఇవ్వటానికి, దేవుడి యొక్క విజయాన్ని పొందడానికి ఇప్పుడే స్వతంత్రించుకోనండి. దేవుళ్ళో దేవుడితో కొనసాగండి. ప్రభు యొక్క మహాకృప నేడు మీతో ఉండి గొప్ప కార్యములు ప్రభు జరిగించునుగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపుడమైన మా ప్రియ గనుడా, మహాగణుడా, విశ్వ విజయప్రదాత, విశ్వ చక్రవర్తి, నీకు స్తోత్రాలు. మీ పరలోక ప్రసన్నత మీ బిడ్డలైన మాకు దయచేయండి. ఆయన నమ్మదగిన వాడువు, ఎంతైనా నమ్మదగిన దేవుడు నీవు. దేవదేవా, మీ కుమారుడైన యేసుక్రీస్తు సర్వోన్నత నామములో మీ బిడ్డలైన మమ్మల్ని ఆశీర్వదించండి, దీవించండి, జయమివ్వండి. నేడే విజయం దయచేయండి. ప్రతి బిడ్డకి విజయాన్ని ఇవ్వండి. ఒంట్లో విజయం, ఇంట్లో విజయం, సమాజంలో విజయం, వ్యాపార పర్పస్లో విజయం, ఉద్యోగుల్లో విజయం, అందరికంతటా కూడా విజయాన్ని దయచేసి గొప్ప విజయాన్ని అనుగ్రహించి శత్రు బలవంతులమైన గొలియాతు ఆలోచనలను కూడా చెదరగొట్టి దేవానికి స్తోత్రాలు. ఇప్పుడే మీ బిడ్డలైన మాకందరికీ జయమిమ్మని, విజయమిమ్మని యేసుక్రీస్తు ప్రభువారి సర్వోన్నత నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.